Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోనే మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి మరి మిల్క్ టీత్ కిలార్ క్యాటిల్స్ ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం పాలపళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. రెండు కూడా మరి పళ్ళు అయితే వేయలేదట. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి చిలకల్దాన్ గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా నుంచి మరి రైతు తాయప్ప గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్.
ఎండ బలిచల్లే మరి.
మరి అలానే ఫ్రెండ్స్, మరి వీటి సేద్య పనుల వివరాలకు వెళితే మరి మంచి చురుగ్గా మరి సేద్య పనులు అయితే చేస్తున్నాయని చెప్తున్నారు. మిల్క్ టీత్ కిలారి. అలానే ఫ్రెండ్స్, మరి ప్రైస్ పెట్టేది వచ్చేసి one lakh sixty five thousand, ఒక లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారండి. ఏ టైం ఫిక్స్ కాదట, బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నారు. మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు తాయప్ప గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై మూడు తొంభై ఎనిమిది అరవై ఒకటి ముప్పై నాలుగు తొంభై నాలుగు ఫ్రెండ్స్. అలానే nine three nine eight six one three four nine four friends. మరి మంచి సైజు గల దూడలని చెప్పుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
ఎండ బలిచల్లే మరి.
అవునమ్మా.